కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజయ స్వామి వారు రచించిన గ్రంథాలని మనం చదువుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదం భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా మనకి అందించారు. గురు శిష్యుల సంవాదంగా మనకి కథ నడుస్తోంది. ఇప్పటి వరకు మనం 37 భాగాలు పూర్తి చేసుకున్నాం. మనం భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో 62 శ్లోకాల అర్థాన్ని మనకి ఇప్పటి వరకు అందించారు మన ఆచార్యులు. మత్పరహ అని శ్లోకాన్ని చెప్పారు. శ్లోకంలో ఇంద్రియాలన్నింటినీ పూర్తిగా వశపరుచుకుని నా యందు మనస్సుంచు అంటే ఇందులో ఆత్మయందు అని కాదు, పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహం అందు ఉంచాలి అని చెప్పారు. మత్పరహ అంటే భగవద్దివ్యమంగళ విగ్రహ సూచక శుభాశ్రయ ధ్యానమే విధించబడింది, అదే తగిన శుభ సంస్కారాలను కలిగిస్తుంది అని గురువుగారు చెప్పారు. శిష్యుడు అడిగాడు, అసలు ఈ సంస్కారాలు అనేవి మనసులో ఎలా కలుగుతాయో, వాటి పరిణామం ఎలా ఉంటుందో కొంచెం వివరించండి అంటే 62, 63 శ్లోకాల విషయాన్ని చెప్తున్నారు గురువుగారు. ఇప్పుడు మనం 38వ భాగాన్ని ప్రారంభించుకుందాం. ఓహో, రెండు శ్లోకాలను కలిపి ఒకటే ఊపులో చదువుకోవాలన్నమాట. చదవన శ్లోకాలు? ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అన్వయం తెలుసుకో అని గురువుగారు చెప్తున్నారు. విషయాన్ ధ్యాయతః పుంసః తేషు సంగః ఉపజాయతే సంగాత్ కామః సంజాయతే కామాత్ క్రోధః అభిజాయతే క్రోధాత్ సమ్మోహః భవతి సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. తాత్పర్యం ఎలా అంటే, విషయాలను ధ్యానిస్తూ ఉంటే వాటి యందు సంగం కలుగుతుంది. సంగం వలన కామం కలుగుతుంది. కామం వలన క్రోధం కలుగుతుంది. క్రోధం వలన సమ్మోహం కలుగుతుంది. సమ్మోహం వలన స్మృతిభ్రంశం కలుగుతుంది. స్మృతిభ్రంశం వలన బుద్ధినాశం కలుగుతుంది. బుద్ధినాశనం వలన నశించిపోతాడు. అమ్మో, చాలా క్రొత్త పదాలు వచ్చాయే. సంగం అన్నా కామం అన్నా ఒకటే అర్థం కాదా? అసలు కామం అంటే ఏంటి? స్త్రీ పురుషుల మధ్య కలిగే భావన అని అర్థం కాదా?
అన్ని ప్రశ్నలు ఒకేసారి అడిగేయకు, వరుసగా చెప్తాను. సంగం అంటే ఒక విధమైన ప్రీతి, రుచి అని కూడా అనుకోవచ్చు. మళ్ళా మళ్ళా అదే ఆలోచన చెయ్యాలనే ఒక మొగ్గు, ఆసక్తి. ఉదాహరణకి వేరుశనగగుళ్ళు రెండు ఒకటో తిన్నావనుకో, మరో రెండు తినాలనిపిస్తుంది. అలా అనిపించడమే తినుట యందు కలిగే సంగం. మరో ఉదాహరణ చెప్పండి. నువ్వు ఒక మంచి ఉపన్యాసం నీకు నచ్చినట్లు చెప్పిన తర్వాత ఎవరైనా వచ్చి చాలా బాగా చెప్పారండి అని పొగిడారనుకో, అది విన్న నువ్వు ఉప్పొంగి ఇంకొంచెం పొగడ్తలు వినాలని అనిపించడమే వినడం యందు కలిగే సంగం. నాకు అమ్మాయి అంటే చాలా ఇష్టం అనుకోండి, మాటి మాటికి ఆమె గురించిన ఆలోచనలే వస్తున్నాయనుకోండి, అప్పుడు నాకు ఆ అమ్మాయి మీద సంగం ఉన్నట్లా? చిన్న తేడా గమనించడం లేదు నువ్వు. ఆ అమ్మాయి గురించిన ఆలోచనలు సంగం కాదు. ఆ అమ్మాయి గురించి మళ్ళా మళ్ళా ఆలోచించాలని అనిపించడం సంగం అవుతుంది. ఓహో, అలాంటి తేడా ఉందా? మరి ఆ ఆలోచించడాన్ని ఏమంటారు? ధ్యానం అంటారు. దేవుడి గురించో ఆత్మ గురించో చేస్తేనే ధ్యానం అంటారని అనుకుంటున్నానే. ఏదైనా ఒకే విషయాన్ని కేంద్రంగా చేసుకుని ఆలోచనల పరంపర వస్తూ ఉంటే దానిని ధ్యానమనే అంటారు. అది చెప్పుల విషయం అవ్వచ్చు, దేవుడి విషయం అవ్వచ్చు, ఇంకో విషయం అవ్వచ్చు. చెప్పుల గురించి ధ్యానించాలో లేక దేవుడి గురించి ధ్యానించాలో మనసుకి ఎలా అవగాహన అవుతుంది? ఉత్తరం నుంచి దక్షిణానికి వీచాలో, పడమర నుంచి తూర్పుకి వీచాలో గాలికి ఎలా అవగాహన అవుతుంది? బాగుంది. మోకాలికి బోడిగుండికి ముడి పెట్టకండి. వీచడం అనేది గాలికి స్వభావం. తక్కువ పీడనం వైపుకి ఎక్కువ పీడనం వైపు నుంచి వీచి తీరుతుంది. ఒక చోట ఎక్కువ పీడనం, ఇంకో చోట తక్కువ పీడనం ఎందుకు ఉండాలి? ఎన్నో కారణాల వలన పీడన వ్యత్యాసాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఎన్నో సంస్కారాలు ఎన్నెన్నో జన్మల నుంచి మనస్సులో ఉంటాయి. వాటిలో బలమైన సంస్కారాల గురించిన ఆలోచనలు చేస్తూ ఉండడం మనసుకి స్వభావం అంతే. ఏ సంస్కారాలు బలంగా ఉంటాయి, ఏ సంస్కారాలు బలహీనంగా ఉంటాయి? ఏ సంస్కారాలకు సంబంధించిన కర్మ మాటిమాటికి జరుగుతూ ఉంటుందో ఆ సంస్కారాలు బలంగా ఉంటాయి, మిగిలినవి బలహీనంగా అయిపోతాయి. అంటే సినిమాలు తరచుగా చూస్తున్నావనుకో, ఆ సంస్కారాలు బలంగా తయారవుతాయి. దేవుడి గుడికి ఎప్పుడో తప్ప వెళ్ళవనుకో, ఆ సంస్కారాలు బలహీనంగా ఉంటాయి.
అసలు ఇంతకీ సంస్కారం అంటే ఏంటి? కర్మ చేయడమా? కాదు, కర్మ జరిగిన గుర్తుని సంస్కారం అంటారు. ఇంగువని ఒక డబ్బాలో ఉంచాం, మళ్ళా తీసేసాం. ఇంగువ పెట్టడం అనే కర్మ జరిగిపోయింది, ముగిసిపోయింది. కానీ ఆ డబ్బాలో ఇంగువ వాసన మిగిలిపోతుంది. ఆ వాసనే సంస్కారం అన్నమాట. అర్థమైంది. మాటి మాటికి ఇంగువని పెట్టి తీస్తూ ఉంటే ఆ వాసన బలపడుతూ ఉంటుంది. పెట్టడం మానేస్తే క్రమంగా కొన్నాళ్ళకి బలహీనపడిపోతుంది. వెరీ గుడ్, అర్థమైంది కదా సంస్కారం అంటే. ఈ సంస్కారాల వలన ఒక ఆలోచన బయలుదేరుతుంది. ఎన్ని ఉంటాయి ఈ సంస్కారాలు ఒక మనస్సులో? కోటాను కోట్లు. అందులో ఏ సంస్కారపు ఆలోచన ఎప్పుడు వస్తుందో ఎలా తెలుస్తుంది? చాలా కష్టం అది తెలియడం. ఒక సంస్కారం ఉద్బుద్ధం అవడానికి ఎన్నో కారణాలు ఉండవచ్చును. గీతలోని 15వ అధ్యాయం 18వ అధ్యాయాలలో కొంత అవగాహన కలగవచ్చు ఈ విషయంలో. ఒక బలహీనమైన సంస్కారం బలపడాలంటే తత్సంబంధమైన కర్మ జరిగి తీరాలా? కర్మ అంటే నీ ఉద్దేశం పని జరిగి తీరాలా? గుర్తుంచుకో, మనసులో తలిచినా కర్మే, నోటితో అన్నా కర్మే, శరీరంతో చేస్తేనే కర్మ అని పొరపాటు పడొద్దు. ఓహో, మానసిక వాచిక కాయిక కర్మలన్నమాట. బాగానే ఉంది, కానీ ఒక సంస్కారం ఎలా బలపడుతుందో చెప్పలేదు మీరు. ఏదైనా విషయాన్ని మానసిక వాచిక కాయిక కర్మలలో దేనితో అయినా మాటి మాటికి స్పృశిస్తూ ఉంటే చాలు, ఆ సంస్కారం బలపడిపోతుంది. మనకున్న కోటాను కోట్ల సంస్కారాల్లో ఇష్టమైన సంస్కారాలనే మనం స్పృశించడానికి సిద్ధపడతాం. కానీ అయిష్టమైన వాటి జోలికి వెళ్ళం కదా. అందుచేత కొన్ని సంస్కారాలు తప్పనిసరిగా నశించిపోతాయేం? అలా అని ఖచ్చితంగా చెప్పలేం. ఇష్టమైన సంస్కారాన్ని మాటిమాటికి స్పృశిస్తూ ఉంటే అది బలపడడం ఎలా జరుగుతుందో, అలాగే ఇష్టం లేకపోయిన సంస్కారమే అయినా స్పృశించగా స్పృశించగా దాని యందుండే అయిష్టం క్రమంగా నశించవచ్చు. తినగ తినగవేమో తీయనవునన్నట్లా. పిల్లాడికి స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు మొదట్లో. వెళ్ళగా వెళ్ళగా అదే ఇష్టమవుతోందా లేదా? ఇష్టం లేని పెళ్ళే జరిగినా భార్యాభర్తలు క్రమంగా ఒకరిని విడిచి ఇంకొకరు ఉండలేని స్థితి కనిపిస్తోంది కదా. అయితే సంస్కారాలన్నీ తలవగా తలవగా బలపడతాయన్నమాట. అసలు ఇవి మనస్సులో ఎలా నిలవ ఉంటాయి? సీడీలు, క్యాసెట్లు, గ్రామ్ఫోన్ రికార్డులు, వీటిల్లో పాటలు ఎలా నిలవ ఉంటాయో అలా మనసులో సంస్కారాలు నిలవ ఉంటాయన్నమాట. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఒక కంప్యూటర్లో సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ ఎలా నిలవ ఉంటాయో అలా ఉంటాయి.
బలవత్తరం, బలహీనం అనే రెండు రకాలుగా మాత్రమే ఈ మొత్తం సంస్కారాలన్నీ ఉంటాయన్నమాట. అవును, ఇంకో రకంగా వీటిని విభజించవచ్చు కూడా. శబ్దానికి సంబంధించిన సంస్కారాలు, స్పర్శకు సంబంధించినవి, రూపానికి సంబంధించిన సంస్కారాలు, రుచికి సంబంధించిన సంస్కారాలు, పరిమళానికి అంటే వాసనకి సంబంధించిన సంస్కారాలు అని. ఇవన్నీ నిద్రాణంగా మనసులో ఉంటాయి. ఏదో ఒక కారణం చేత ఏదో ఒకటి ఉద్బుద్ధం అవగానే తత్సంబంధమైన ఆలోచనలు బయలుదేరుతాయి. ఆ ఆలోచనలు కాసేపు కొనసాగగానే, అంటే ఆ విషయాన్ని కాసేపు ధ్యానించగానే నెమ్మది నెమ్మదిగా దాని మీద ప్రీతి ఏర్పడడం ప్రారంభమవుతుంది. అంటే సంగం బయలుదేరుతుంది. ఇలా ధ్యానం నడిచే స్థితి సంగం అనే స్థితిగా మారిందని తెలిసిపోతుందంటారా? ఎవరికి? తనకి ఇతరులకి కూడా. కష్టం. బాగా వివేకం ఉన్నవారికి తప్ప తమకి తెలియదు, ఎదుటివారికి తెలిసే ప్రసక్తే లేదు. నిజమా? అంటే విషయముల గురించి తన మనస్సులో సంగం బయలుదేరిందని తనకి ఇతరులకి కూడా తెలియదన్నమాట. అందుకే తేషు సంగః ఉపజాయతే అన్నారు. ఉప అనే దానికి అర్థం సమీపం అని కదూ. ఆ ఉప అనే దానికి ప్రత్యేకించి ఇలా అర్థం చెప్పవలసిన అర్థం ఉంటుందంటారా? జాయతే అనే క్రియని మొత్తం 3 పర్యాయాలు వాడారు ఈ శ్లోకంలో. ఒకసారి ఉపజాయతే అన్నారు, మరోమారు సంజాయతే అన్నారు, ఇంకో మారు అభిజాయతే అన్నారు. మూడింటికి అర్థం ఒకటే అయితే మూడు విధాల ఉపసర్గలతో వాడనక్కర్లేదు కదా. వివరించండి. సంజాయతే అన్న చోట సమ్యక్ జాయతే అంటే చక్కగా కలుగుతుంది అని అర్థం. అభిజాయతే అన్న చోట అభితః సర్వతః, అభితః సర్వతః అన్న చోట అభితః సర్వతః అన్నిటా అంతటా కలుగుతుంది అని అర్థం. సంజాయతే అన్న చోట సమ్యక్ జాయతే చక్కగా కలుగుతుందని అర్థం. అభిజాయతే అన్న చోట అభితః సర్వతః అన్న చోట అభితః సర్వతః అన్నిటా అంతటా కలుగుతుందని అర్థం. బాగా అర్థం కాలేదు. నన్ను పూర్తిగా చెప్పనివ్వకుండా మధ్యలో అడుగుతూ ఉంటే అలాగే ఉంటుంది. వరుసగా విను. సరే చెప్పండి. ఇదివరకు మనం చేసిన కర్మల వలన మనస్సులో కోట్లాది సంస్కారాలు పేరుకొనిపోయి ఉంటాయి. వాటిలో కొన్ని కొన్ని ఆయా సందర్భాలలో వివిధ కారణాల వలన ఉద్బుద్ధమవుతూ ఉంటాయి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ విషయాల్లో ఆ సంస్కారాలు దేనికైనా చెందవచ్చు. ఉద్బుద్ధం అయిన సంస్కారాలు ఆలోచనలని రేకెత్తిస్తాయి. ఒకే విషయం కేంద్రంగా ఆలోచనలు నడుస్తూ ఉంటే అది ఒక ధ్యానం అవుతుంది. విషయాలను అలా ధ్యానించగా ధ్యానించగా ఆ విషయాల మీద సంగం కలుగుతుంది. అంటే మరింతగా ఆలోచించాలనే ప్రీతి కలుగుతుంది. ప్రీతి కలిగిందనే విషయం తనకు కూడా తెలియకనే పోవచ్చు, ఇతరులకు తెలియనే తెలియదు. ఇక కొనసాగించండి.
వెరీ గుడ్, వెరీ గుడ్, చక్కగా గ్రహించావు. ఇక విను. సంగం కలిగిన తర్వాత ఆలోచనలు మరింత పెరిగిపోతాయి. దాంతో సంగం స్థితి కామం స్థితిగా మారిపోతుంది. ఆ మార్పు ఎంత సహజంగా జరిగిపోతుందంటే నీరు పల్లానికి ప్రవహించినంత సులువుగా అన్నమాట. అందుకే సంగాత్ కామః సంజాయతే సమ్యక్ జాయతే అని అన్నారు. కామం అంటే కామక్రోధ లోభాదులుగా ఉండే అరిషడ్వం ఒకటేనా? అలా అనుకున్నా తప్పులేదు. కానీ ఇక్కడ కృష్ణ పరమాత్మ తెలియపరచదలిచిన విషయం అంతకన్నా ముఖ్యమైనది. ఒక విషయం మీద సంగం కలగగా కలగగా ఇక ఆ విషయాన్ని అనుభవించకుండా ఉండలేని స్థితి వచ్చేస్తుంది. ఆ దశనే కామం అని అన్నారు ఇక్కడ. ఓహో, అవును నిజమే. సినిమాకి వెళ్ళాలి వెళ్ళాలి అనుకోగా అనుకోగా ఇక ఎలాగైనా వెళ్ళి తీరాలనే పట్టుదల వచ్చేస్తుంది. వెళ్లకుండా ఉండలేని స్థితి వచ్చేస్తుంది. అదన్నమాట కామం అంటే. నేను ఇంతవరకు కామం అంటే స్త్రీ పురుషుల మధ్య ఉండే లాలసనే అనుకుంటున్నాను. అది కూడా అవ్వచ్చు, కానీ ఇక్కడ ఆ ప్రస్తావనకి సందర్భం లేనే లేదు కదా. కామదశ వచ్చి ఆ కోరిక నెరవేరిపోతే బాధలేదు. కానీ అన్ని సమయాల్లోనూ అన్ని కోరికలు తీరిపోవు కదా. తన కోరికకి అడ్డు వచ్చిందనుకో, అప్పుడింకది క్రోధం కింద మారిపోతుంది. దీనినే కదూ అభిజాయితే అని అన్నారు. కోపం వస్తే ఎవరి వలన వచ్చిందో వారి మీదే కాక చుట్టుప్రక్కల ఉన్న అందరి మీద చూపిస్తాం కదూ. అందుకే అభిజాయతే, అభితః జాయతే, సర్వతః జాయతే అన్నారు. అవును నిజమే. శ్రీమద్ రామాయణంలో రామచంద్రమూర్తి కూడా మనుష్య స్వభావాన్ని లోకానికి ఎరిగింపచేయడానికి కాబోలు సీతాదేవి కనిపించకపోయేసరికి ఆమెను ఎత్తుకుపోయిన వారి మీద మాత్రమే కాకుండా ఆగ్రహించి లోకమంతటిని నాశనం చేసేస్తానని సిద్ధపడిపోయినాడు. లక్ష్మణుడు ఉండబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఏమవునో. రాముల వారి వరకు అక్కర్లేదు, మనకే తెలుస్తూ ఉంటుంది. ఏదో ఒక విషయంలో కోపం వచ్చినా అందరి మీద కసుబుసు అంటూనే ఉంటాం. క్రోధ దశ వచ్చిన తర్వాత సమ్మోహం కలిగిపోతుందన్నారు కదూ. సమ్మోహం అంటే చెప్తాను, కానీ ఇంకో తమాషా చూడు. మోహం కలుగుతుంది అని అనకుండా సమ్మోహం కలుగుతుంది అని అన్నారు. అలాగే దీని తర్వాత దశలో భ్రమ కలుగుతుంది అని అనకుండా విభ్రమ కలుగుతుంది అన్నారు. ఆ పై దశలో నశ్యతి అనడానికి బదులు ప్రణశ్యతి అన్నారు. అవును సుమండి, అంతేకాదు ఇంతవరకు జాయతే కలుగుతుంది అంటే పుడుతుంది అన్నమాట కాస్త భవతి అవుతుంది అని మారిపోయింది. అంటే అర్థం తెలిసినా ధ్యానం దశ నుంచి సంగం, సంగం దశ నుంచి కామం, కామం దశ నుంచి క్రోధం కలుగుతున్నప్పుడు అంతో ఎంతో ప్రయత్నం చేసి ఈ చైన్ని ఆపగలమేమో కానీ క్రోధ దశ నుండి మాత్రం దశల మార్పుని అంటే జారిపోవడాన్ని మరి ఆపడం సాధ్యం కాదు.
అలాగా, సమ్మోహం అంటే ఏంటి? అవివేకం. ఇది యుక్తం, ఇది అయుక్తం అని విడదీసి చూడలేని దశ. అందుకే ఎలా ప్రవర్తిస్తాడో ఇక బొత్తిగా చెప్పలేం. ఎందుకని అలా ప్రవర్తిస్తారు? కోపం వచ్చిన వారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎందుకని ప్రవర్తిస్తారు? ఈ సమ్మోహమే కారణం. ఒక బెలూన్ని తీసుకుని గాలిని ఊదామనుకో పెద్దదవుతుంది. ఇంకా ఎక్కువగా గాలి ఊదామనుకో టప్పని పేలిపోతుంది. అన్ని బెలూన్లోనూ ఒకే చోట పేలదు. ఏ బెలూన్లో ఎక్కడ దాని చర్మం పలచగా ఉంటుందో అక్కడ పేలిపోతుంది. అలాగే క్రోధం వచ్చిన వాడికి కలిగే అవివేకం తమాషాగా ఉంటుంది. యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం కోల్పోవడంతో ఏ ఇంద్రియం మీద వాడికి పట్టు తక్కువగా ఉంటుందో ఆ ఇంద్రియం దగ్గర నుంచి ఆ అవివేకం బయటపడిపోతుంది. అంటే వాగింద్రియం మీద పట్టు తక్కువైతే ఏం మాట్లాడుతున్నాడో అనే విచక్షణ కోల్పోయి మాట్లాడతాడన్నమాట. అందుకే కాబోలు కోపం వచ్చిన వారిలో కొంతమందికి కళ్ళు ఎర్రబడతాయి, ఇంకొంతమంది వణికిపోతారు, చెమటలు పోస్తాయి, ఇలా రకరకాలుగా ప్రవర్తిస్తారు. తర్వాత దశ ఎలా ఉంటుంది? సమ్మోహాత్ స్మృతి విభ్రమ కదూ. ఇంద్రియాల్ని తన వశంలో ఉంచుకోవాలని ప్రయత్నిస్తున్న వీడు ఈ దశకి వచ్చేసరికి దానిని మరిచిపోతాడు. ఇంద్రియాలే వీడిని వశపరిచేసుకుంటాయి వీడి స్మృతి భ్రష్టమవగానే. స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ అంటే బుద్ధి అంటే నిశ్చయ జ్ఞానం కదూ. ఇలా చేస్తాను అని నిర్ణయించుకోవడం, ఆ బుద్ధి నాశనమైపోతుంది అని అర్థం. ఓహో, ఇప్పుడు నాకు ఒక క్రమం అర్థమైంది. ఆత్మదర్శనం కావాలంటే ఇంద్రియ జయం కావాలి, ఇంద్రియ జయం కావాలంటే ఆత్మదర్శనం కావాలి అనే సమస్యని పరిష్కరించడానికి ఇంద్రియాల్ని కొంతవరకు జయించి నా యందు భారముంచు, నేను నీకు ఆత్మదర్శనాన్ని కలిగిస్తాను అనే 61వ శ్లోకం తర్వాత వచ్చే ఈ 62, 63 శ్లోకాల్లో ఇంద్రియ జయం సంపాదించాలని ప్రయత్నించే వాడికి ఎదురయ్యే కష్టాలను వివరిస్తూ సంగం, కామం, క్రోధం, స్మృతిభ్రంశం, బుద్ధినాశం అనే వరుసలో వీడు పతనమవుతాడు అని చెప్తున్నారన్నమాట. సరిపోయింది, కానీ చిన్న మార్పు. ఇంద్రియ జయం కోసం తనంత తాను ప్రయత్నించేవాడికే ఈ కష్టాలు, భగవంతుడి మీద భారం ఉంచిన వాడికి కాదు. అంటే 61వ శ్లోకం పాటించని వారికి వచ్చే ఇబ్బందులే 62, 63 శ్లోకాల్లో చెప్పారు. బుద్ధినాశాత్ ప్రణశ్యతి అన్నారే, నశించని వస్తువే కదా ఆత్మ. నశించిపోవడం అంటే లేకుండా అయిపోవడం కాదు, లేనట్లు అయిపోవడం. అంటే ఇక ఆత్మదర్శనం తనకి కలగకపోవడం అని అర్థం. ప్రణశ్యతి అంటే సరైన అర్థం ఏమిటి? నస అదర్శనే అని ధాతువు, వాస్తవ స్వరూపం కనబడకపోవడం.
దేహ సంబంధం వల్లనే కదా కనబడకపోవడం. ఆ దేహ సంబంధం వదలాలనే ఇంద్రియ జయానికి ప్రయత్నం. కానీ భగవంతుని యందు భారముంచని నాడు తిరిగి సంసారమే ప్రాప్తిస్తుంది అని ఫలితార్థం. ఏది ఏమైనప్పటికీ శబ్ద స్పర్శ రూపరసగంధాలనే విషయాలను ధ్యానించడంతోటే ఈ ఇబ్బందులు కనుక ఆ పని మానితేనే ప్రయోజనం రాగలదన్నమాట. అవును, అదే విషయం 64వ శ్లోకంలో వస్తుంది. ఇక్కడతోటి 38 భాగాలు పూర్తయినాయి మనం చదువుకోవడంలో శ్రీకృష్ణార్జున సంవాదం అనే కోశంలో. మనం 39వ భాగాన్ని ప్రారంభించుకుందాం. సరే, 64వ శ్లోకానికి వెళ్లే ముందు మరో చిన్న సందేహం తీర్చండి. విషయాల్ని ధ్యానించడం వలన సంగం, దాని వలన కామం, దాని వలన క్రోధం, చివరికి నాశనం అని కదా వరుసగా చెప్పారు. అసలు ఈ విషయ ధ్యానం అనేది ఎందుకు కలగాలి? వాటిని ధ్యానించకుండా మనం ఉండలేమా? కర్పూరం ఎలా అయితే తన వాసనను తాను నియంత్రించుకోజాలదో అలాగే మనస్సు కూడా తన ఆలోచనలను తాను నియంత్రించుకోలేదు. ఆ ఆలోచనలు శబ్ద స్పర్శ రూప రసగంధములలో దేనికో దానికి చెంది తీరుతాయి. అందుచేత విషయ ధ్యానం మనస్సుకి తప్పనిసరి. ఈ శబ్ద స్పర్శ రూప రసగంధముల కన్నా వేరే విషయాల్ని మనం ధ్యానించడం కుదరనే కుదరదంటారా? ఈ ఐదు ప్రకృతికి సంబంధించినవి. పృథివీ అప్తేజో వాయురాకాశములనే పంచభూతముల గుణములు. మన శరీరాలు, మన చుట్టూ ఉన్న సమస్తము ఈ పంచభూతములతోనే చేయబడి ఉంది. వీటిలోనే మనము అనాది నుండి ఉంటున్నాం. ఇక ఈ ఐదింటి ఆలోచనలు కాక ఇంకా వేరే ఆలోచనలు ఏం రాగలవు? ప్రకృతి గురించిన ఆలోచనలు మనస్సుకి కర్పూరపు వాసనలా తప్పనిసరి అయితే అప్రాకృతమైన ఆత్మ గురించిన ధ్యానము అసంభవమే అన్నమాట. అసంభవమే అని అనడం లేదు నేను. అసంభవమే అయితే వేదాంత శాస్త్రం, ఈ భగవద్గీత ఇవన్నీ నిష్ప్రయోజనాలు. అసంభవమా అన్నంత కష్టం అన్నమాట. ప్రకృతి ప్రభావం దురత్యయం, దాటశక్యం కానిది అని 7వ అధ్యాయంలో స్వామి వివరిస్తూనే, నన్నే ఎవరు శరణు పొందుతారో వారిని నేను ఈ ప్రభావం నుండి తప్పించగలను అంటాడు. ఆ వివరాలను అక్కడ చెప్పుకుందాం. వెనక చేసిన కర్మల వాసన ప్లస్ ఈ ప్రకృతి కలిసి మనని దిగువకి లాగేస్తాయన్నమాట. అలా లాగేసినప్పుడు మనం ఎలా నశించిపోతామో ఆ వరుస క్రమం ఏమిటో 62, 63 శ్లోకాల్లో వివరించారు. అయితే తాని సర్వాణి సంయమ్య అనే 61వ శ్లోకంలో చెప్పినట్లుగా ఆయన యందు మనస్సు నుంచినప్పుడు ఈ ఇబ్బంది, ఈ నాశనం కలగదు అని అర్థం.
ఉండండి ఉండండి, నన్ను కొంచెం అర్థం చేసుకొనివ్వండి. మనసులో అనేక జన్మల నుంచి చేసిన కర్మల సంస్కారములు ఉంటాయి. అవే మళ్ళా మళ్ళా మనని ప్రకృతిలోనే బంధించబడి ఉండడానికి ప్రేరేపిస్తూ ఉంటాయి. ఆ సంస్కారాల్ని మనం తొలగించి ఖాళీ చేసుకోవడం ఇంచుమించు అసాధ్యం. అందుచేత ఆ సంస్కారాల స్థానంలో భగవంతుడు చేరేట్లుగా మనం చేయగలిగితే అప్పుడు ఆత్మదర్శనం సాధ్యమవుతుంది. అంతేనా? Very good, చాలా వరకు కరెక్టే. మరికొంచెం వివరిస్తాను చూడు. స్నానం చేయడం ఒక కర్మ. భగవదారాధన కొరకు స్నానం చేస్తున్నాను అని భావించు. అన్నం తినడం ఒక కర్మ. భగవన్ నివేదితం కనుక తింటున్నాను అని సిద్ధపడు. భార్యతో లేదా భర్తతో సంసారం చేయడం ఒక కర్మ. భగవన్ నిర్దేశం కనుక చేస్తున్నాను అని చెయ్యి. ఉద్యోగం, వ్యాపారం కర్మలే. భగవదారాధనకి ద్రవ్యం కావాలి కనుక చేస్తున్నాను అని చెయ్యి. అప్పుడు 61వ శ్లోకంలో ఉన్న యుక్త ఆసీత మత్పరః అన్న దాని ప్రభావం తెలుస్తుంది. ఓహో, కర్మలు మానమనలేదు, ఎలా చేయాలో చెప్తున్నారంతే. సరే, అలా చేస్తే ఏమవుతుంది? ఏముంది? 64వ శ్లోకం వస్తుంది. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. అన్వయం ఎలా అంటే, తు రాగద్వేష వియుక్తై ఆత్మవశ్యై ఇంద్రియై విషయాంచరన్ విధేయాత్మ ప్రసాదం అధిగచ్చతి. ఇక తాత్పర్యం విను. కానీ రాగద్వేషరహితములైనవి తనకు స్వాధీనములైనవి అయిన ఇంద్రియముల చేత విషయములను తిరస్కరించిన స్వాధీన మనస్కుడు మనోనిర్మలత్వమును పొందుచున్నాడు. చరణ్ అంటే తిరస్కరించి అనే అర్థం వస్తుందా? నేనింకా అనుభవించి అని అర్థంలో వాడారనుకుంటున్నాను. అయితే అప్పుడు అర్థం ఎలా ఉండాలని నీ ఉద్దేశం? విషయములను అనుభవిస్తున్నప్పటికీ కలత చెందని మనస్కుడై అని అనుకుంటున్నాను నేను. కావచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. చర ధాతువుకి గతి, భక్షణ అనే రెండు అర్థాలున్నాయి. గతి అంటే ఆక్రమణము కనుక ఫలాని రాజు ఫలాని రాజుని ఆక్రమించాడు అంటే లెక్క చేయలేదని అర్థంలో వాడచ్చు అని చెప్పాను. భక్షణం అంటే సంహారం అనే అర్థంలో వాడుకోవచ్చు కనుక నువ్వు చెప్పింది పర్వాలేదు. తిరస్కరించడం అంటే అనాదరించడమా? అవును. అనాదర పరిభవ పరీభావ తిరస్క్రియ అని నిఘంటువు చెప్తోంది. సరే, ప్రసాదం అంటే మనప్రసాదం అంటే నిర్మల చిత్తం అన్నమాట.
అయితే రాగద్వేష వియోగము చేత ఇంద్రియజయము, దాని వలన మనోజయము, దాని నుంచి మనోనైర్మల్యము, తర్వాత ఆత్మదర్శనం అని అనుకోవాలా? అంతే. తర్వాతి శ్లోకంలో వివరిస్తున్నారు చూడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతే. అన్వయం గ్రహించు. హి ప్రసన్నచేతసః బుద్ధి ఆసు పర్యవతిష్టతే ప్రసాదే అస్య సర్వదుఃఖానాం హానిః ఉపజాయతే. తాత్పర్యం విను. ఎందుచేత నిర్మల మనస్కుని బుద్ధి శుద్ధాత్మ విషయమున స్థిరముగా నిలుచుచున్నదో అందుచేత మనస్సున దోషములు తొలగగా వీని సమస్త దుఃఖములను పోవుచున్నవి. అయితే మనోనైర్మల్యాన్ని సంపాదించడమే ప్రధానమన్నమాట. అది భగవంతుని మనస్సులో ఉంచుకోవడం వల్ల మాత్రమే వస్తుందని 61వ శ్లోకంలో చెప్పిన విషయం గుర్తుంచుకోవాలి. అదే విషయాన్ని మరోమారు దృఢపరుస్తున్నారు ఈ 66వ శ్లోకంలో. శ్లోకం చదవనా? నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచాభావయతః శాంతి అశాంతస్య కుతః సుఖం. అన్వయం కూడా చెప్పగలను. అయుక్తస్య బుద్ధి నాస్తి, అయుక్తస్య భావన చ నాస్తి, అభావయతః శాంతి నాస్తి, అశాంతస్య సుఖం కుతః. Very good. తాత్పర్యం విను. యోగము లేని వానికి ఆత్మ విషయంగా బుద్ధి నిలవదు. అట్టి వానికి ఆత్మస్వరూప మననం కూడా కుదరదు. ఆత్మధ్యానము లేని వానికి శాంతి ఉండదు. శాంతి లేకపోతే సుఖం ఎక్కడిది? శాంతములేక సౌఖ్యము లేదు అనే పాట ఈ శ్లోకంతోనే వచ్చిందంటారా? అబ్బే, ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు. అయినా అన్వయం చేసేవాళ్ళు ఉండొచ్చు. ఇంతకు ఇక్కడ సుఖశాంతులంటే ఏంటి? సుఖం అంటే నిరతిశయమైన మోక్ష సుఖం, స్వర్గాది సుఖములో లెక్క కాదు. అలాగే శాంతం అంటే విషయస్పృహ లేకపోవడం. మరి కొంచెం వివరంగా చెప్పండి. విషయములందు ప్రీతి కలిగిన వాడు వాటి కోసం ప్రాకులాడుతూ ఉంటాడు కనుక వాడికి అంతా అశాంతే. అలాంటి అశాంతి ఉన్నవాడు కోరేది స్వర్గాది సుఖములు. శాంతుడైన వాడు కోరేది మోక్ష సుఖం. అదే అసలైన సుఖం అవుతుంది, ఎందుకంటే శాశ్వతంగా ఉండేది కనుక. యోగము లేనివాడంటే, యోగము అంటే కలయిక అనే అర్థంలో వాడబడింది. మనస్సుని భగవంతుని యందు ఉంచని వాడు అని అర్థం. 61వ శ్లోకంలో యుక్త ఆసీత మత్పరః అని చెప్పారు కదా, అది చేయని వానికి అని అర్థం అయుక్తస్య అంటే. ఓహో, ఓ వరుసలో చెప్పారన్నమాట, మనస్సుని భగవంతుని యందు ఉంచకపోతే. వెంటనే 67వ శ్లోకంలో అదే విషయం చెప్పబోతున్నారు అని ఇక్కడతోటి 39వ అధ్యాయంతో మనం ఆపుకున్నాం. 40 అధ్యాయాన్ని తర్వాత మనం చదువుకుందాం. భగవద్గీతలో 2వ అధ్యాయం మనం చదువుకుంటున్నాం.
శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసన్నాయథ రాజాయ మంగళం.